అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కావ్య, జనరల్ ఫిజిషియన్. ఈరోజు మనము గ్యాస్ కోసం వాడే మాత్రలు ఎక్కువ కాలం వాడొచ్చా, ఒకవేళ వాడితే ఎలాంటి ఇబ్బందులు వస్తాయని చూద్దాం. సో మామూలుగా మనము చాలామంది ఓపీలో చూస్తుంటాము, చాలా సంవత్సరాలుగా గ్యాస్ ట్యాబ్లెట్స్ అనేవి యూజ్ చేస్తున్నాం మేడం, అది వేసుకుంటే కానీ నాకు అరుగుదల బాగోదు అనేసి చెప్తుంటారు. సో ఈ ట్యాబ్లెట్స్ అనేవి మామూలుగా ఏం చేస్తాయి అని అంటే మన కడుపులో ఉత్పత్తి అయ్యే యాసిడ్ లెవెల్ అనేది తగ్గిస్తుందన్నమాట. సో ఈ యాసిడ్ లెవెల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. దీనివల్లే మనకు చాలా లవణాలు అంటే ఐరన్, కాల్షియము, మెగ్నీషియము ఇటువంటివన్నీ మన బాడీ లోపలికి అబ్జార్బ్ అవుతాయి అన్నమాట ఈ యాసిడ్ వల్లనే. అదే మనము ఈ యాసిడ్ శాతం అనేది తగ్గించే కొద్దీ ఈ లవణాలు అనేవి సరిగ్గా వంట పట్టవు. దానివల్ల మనకు రక్తం తక్కువగా ఉండటము, లేకపోతే వేరే నరాల ప్రాబ్లమ్స్ రావటము, ఇటువంటివన్నీ చూస్తామన్నమాట. దీంతోపాటు మన ఎముకలు అనేవి మెత్తబడిపోవడం అనేది జరుగుతుంది చాలా సంవత్సరాలు వాడితే. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మాత్రలు ఉంటాయి ఫిట్స్కి కానీ లేకపోతే గుండె సంబంధించిన వ్యాధి ఉన్న వాళ్ళు క్లోపిడోగ్రల్ అని ఉంటాయి. సో ఈ ట్యాబ్లెట్స్ వాడుకునే వాళ్ళకి ఆ ట్యాబ్లెట్స్ పవర్ అనేది ఈ మెడిసిన్స్ వాడినప్పుడు తగ్గిపోతుందన్నమాట. సో ఎప్పుడైనా మీరు ఈ మెడిసిన్స్ అనేవి డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో ఎంతకాలం వాడాలి అని చెప్తే అంతకాలం మాత్రమే వాడి ఆపేసేయాలి. Thank you so much.